త్రీ పీస్ సెట్లు అండి. అన్ని కూడా 1+1 ఆఫర్లు. సైజెస్ కూడా మీకు L to
ఇవన్నీ టాప్స్ అండి, పట్టులో వస్తాయి, చందేరి టాప్ స్టైల్ ఉంటాయి. ఇందులో బోల్డ్ రకాల మోడల్స్ ఉన్నాయి, ఫ్యాన్సీలో ఉన్నాయి, పట్టు ఉన్నాయి.
ఓకే అండి. ఇది కూడా ఫుల్ వర్క్ వచ్చిందండి.
అప్ టు 50% వరకు ఆఫర్. 2 in 1 వేసుకోవచ్చు.
2 in 1 వచ్చిందండి.
లెహంగా వస్తుంది, షరారా ఫుల్ వర్క్ వస్తుంది.
లైట్ వెయిట్ లో పార్టీ వేర్.
లైట్ వెయిట్ లో పార్టీ వేర్ అండి. అన్ని కూడా 1+1 బర్త్డే ఆఫర్స్ అని. వీటిలో కూడా కలర్స్ సైజెస్ ఉంటాయి మేడం.
ఐటమ్స్ మూడు ప్యాంట్లు 1000 రూపాయలు ఇవి.
అంటే 2000లో 3 ప్యాంట్లు 3 షర్ట్లు.
నెక్స్ట్
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం Rajahmundry Thadithota MGC cloth market shop number 234, 243 Vaibhav ఫ్యాషన్స్కి వచ్చాము. ఇక్కడ all womens wear, mens wear, kids wear, branded, non బ్రాండెడ్లో అన్ని మోడల్స్ ఉంటాయండి. వినాయక చవితి షర్ట్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇక ఉమెన్స్ వేర్లో అయితే డైలీ వేర్ నుండి పార్టీ వేర్ వరకు కుర్తీస్, 3 పీస్ సెట్స్ చాలా మోడల్స్ ఉన్నాయండి. వీటిలో కూడా 1+1 ఆఫర్స్ ఉన్నాయి. అలాగే లెహెంగాస్, హాఫ్ శారీస్, కిడ్స్ వేర్లో అయితే బర్త్డే ఫ్రాక్స్, రకరకాల మోడల్స్, అన్ని మోడల్స్ ఇక్కడ ఉంటాయండి. ఇది దొరుకుతుంది అది దొరకదని కాదండి, అన్ని రకాల మోడల్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇక ఇక్కడ ప్రతి ఫెస్టివల్కి ఏదో ఒక ఆఫర్స్ పెడుతూనే ఉంటారండి. అలాగే ఈ వినాయక చవితి విజయదశమి సందర్భంగా all womens wear, mens wear, kids wear పై ఆఫర్స్ పెట్టారండి. 3 పీస్ సెట్స్ పై 50% డిస్కౌంట్ పెట్టారండి. టాప్స్ పై 1+1 ఆఫర్స్ పెట్టారు. మెన్స్ వేర్లో 3 జీన్స్ 999 రూపాయలకి, 3 షర్ట్స్ 999 రూపాయలకి ఇచ్చేస్తున్నారండి. ఇలా ఆల్ రెడీమేడ్ పై ఏదో ఒక ఆఫర్ అయితే ఉందండి. ఈ ఆఫర్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం రండి.
హాయ్ సార్, నమస్తే అండి. బాగున్నా అండి. ఏంటి మనకి వినాయక చవితి వస్తుంది, ఏమన్నా ఆఫర్స్ పెట్టారండి?
వినాయక చవితికి ఇప్పుడు మీరు అందరూ ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న వినాయక చవితి అండ్ వచ్చేది దసరా, ఈ రెండు సీజన్ల నిమిత్తము పిల్లల వెరైటీ, కిడ్స్ వెరైటీ మీద అన్ని రకాల రకాల మీద కూడా మేము కొన్ని కొత్త రకాలైన ఆఫర్లు అనౌన్స్ చేశానండి. అవి ఏంటి ఒకసారి వచ్చి చూడండి.
హాయ్ అండి, ఇప్పుడు మన వైభవ్ ఫ్యాషన్కి వచ్చేసామండి. వినాయక చవితి టు దసరా ఆఫర్లు మీ ముందున్నాయండి. ఇప్పుడు ప్రతిదీ కూడా 1+1 ఆఫర్లు అండి. ఆల్ వెరైటీ మీద 1+1 ఆఫర్లు అండి అన్ని. ఇవన్నీ కూడా బ్రాండెడ్ టాప్స్ అండి. మంచి పార్టీ వేర్ వస్తాయి, వర్క్ వస్తాయి, 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఒకటి ఒక స్టైల్ డిఫరెంట్ వస్తుందండి. సైజెస్ కూడా మీకు L to 5XL వరకు సైజెస్ ఉంటాయి మేడం.
ఇది ఫ్రాక్ మోడల్ వచ్చిందండి, వర్క్ వచ్చింది.
ఫ్రాక్ మోడల్ అండి, Umbrella style
okay, stone work వచ్చింది, అక్కడ కూడా చిప్ వర్క్ వచ్చింది, బాగుందండి.
చిప్ వర్క్ వస్తుందండి.
సిల్వర్ చిప్ వర్క్ వచ్చింది. ఆ పట్టు బై పట్టులో వచ్చిందండి, చాలా బాగుంది.
క్లాత్ కూడా పట్టు టైప్ వస్తుందండి, చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్. 3/4 హ్యాండ్స్ వచ్చాయి, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. ఇది కూడా 1+1 ఆఫర్ లో ఉందండి.
1+1 ఆఫర్లో ఉందండి.
ఓకే అండి, వీటిలో కలర్స్ ఉంటాయి కదండి.
ఉంటాయండి, అన్నింటిలో కలర్ చార్ట్ వస్తాయండి. అలాగే మీకు అన్ని కుర్తీ టాప్స్ అండి ఇవన్నీ.
ఇవన్నీ కూడా బ్రాండెడ్ లో వచ్చాయండి. మంచి ఐనెక్ మోడల్ వచ్చిందండి. V neck, simple V neck model వచ్చాడు. మొత్తం అంతా కూడా మిర్రర్ వర్క్ అండ్ చిప్ work కూడా ఇచ్చాడండి. నెక్ మోడల్ అయితే చాలా బాగుంది. ఇలా 3/4 హ్యాండ్స్ వచ్చాయి, హ్యాండ్స్ కూడా చిప్ వర్క్ ఇచ్చాడు. వీటిలో కూడా కలర్స్ సైజెస్ ఉంటాయి కదండి.
ఉంటాయండి.
ఇవన్నీ టాప్స్ అండి, పట్టులో వస్తాయి, చందేరి పట్టు, ఫుల్ వర్క్ వస్తుంది, డిజైన్ వేరు, ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి. ఇందులో కలర్స్ మోడల్స్ మీకు అన్ని సైజులు వస్తాయండి. కాలర్ నెక్ వచ్చి వీ నెక్ స్టైల్ వస్తుంది.
ఓకే, వీటిలో సైజెస్ ఉంటాయి కదండి.
సైజెస్ ఉంటాయండి, L to XXXL వరకు ఉంటాయి, 4-5 కూడా ఉంటాయండి.
3/4 హ్యాండ్స్ వచ్చింది.
3/4 హ్యాండ్స్ వస్తాయి.
మోడల్ బాగుందండి, ఇది చాలా బాగుంది మోడల్.
ఈ అంబ్రెల్లా టైప్ లో ఇదో మోడల్ అండి.
ఇది ఫ్రాక్ మోడల్ వచ్చిందండి.
రెగ్యులర్గా కూడా మీకు మోడల్స్ బాగుంటాయి. ఫ్రాక్ స్టైల్ ఉంటాయి. L to XXL, XXXL, 4XL, 5XL వరకు కూడా టాప్స్ ఉంటాయండి మన దగ్గర.
వీటిలో ఓకే, వీటిలో కలర్స్ సైజెస్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయండి.
ఇది కూడా 1+1 ఆఫర్లో ఉందండి.
1+1 ఆఫర్స్ అండి. అందరూ ఇవన్నీ కలర్స్, డిజైన్స్, మోడల్స్ మారుతాయండి. ఇలా నెక్ వర్క్లు, డిజైన్స్, లాంగ్ కలర్స్ అన్ని అన్ని రకాల మోడల్స్ వస్తాయండి. ఈ టైప్లో ఇవన్నీ కలర్స్, మోడల్స్.
వీటిలో ఇలా మోడల్స్ ఉంటాయండి.
ఈ half sari madam full work party wear లో వస్తాయండి. ఇందులో వర్కులు ఉంటాయి, కలర్స్ ఉంటాయి, మోడల్స్ వస్తాయి.
చూడండి, ఇది బ్రైడల్ వర్క్ వచ్చిందండి మొత్తం అంతా కూడా. ఇటువంటి ఏంటంటే హాఫ్ శారీ ఫంక్షన్స్ కానీ, అలాగే వనిల్ ఫంక్షన్స్ కానీ, ఇటువంటి రిసెప్షన్ అటువంటి వాటికి చాలా బాగుంటాయండి. వీటిలో కలర్స్ కూడా ఉంటాయండి. మనకి శాంపుల్కి ఏంటంటే ఒకటి చూస్తున్నాం. ఇది నెక్ వర్క్ వస్తుందండి.
బ్లౌజ్ వర్క్ ఇది వస్తుంది. ఫుల్ వర్క్ వాణి వర్క్ వాణి కూడా మీకు ఫుల్ వర్క్ వస్తుంది.
ఓణి ఇలా.
ఇందులో బోల్డ్ రకాల మోడల్స్ ఉన్నాయి.
ఓకే అండి.
ఫ్యాన్సీలో ఉన్నాయి, పట్టు ఉన్నాయి.
ఇవన్నీ ఆల్ బ్రైడల్ డిజైన్స్ మేడం గారు. ఇవన్నీ కూడా ఇప్పుడు ఫంక్షన్స్కి ఆల్ వెరైటీ డిజైన్స్ అన్నీ కూడా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి.
హాఫ్ శారీ ఫంక్షన్స్ కి ఇటువంటి ఏంటంటే ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఇటువంటి వాటికి సింపుల్ గా బాగుంటాయండి.
హాఫ్ సారీ ఫంక్షన్స్కి
బాగున్నాయి, చాలా బాగున్నాయండి. ఇటువంటి ఇట్లా కలర్స్ ఉంటాయండి.
కలర్ చార్ట్ ఉంటుంది మేడం. ఒకటి ఒక్కొక్కటి అవైలబుల్.
చూడండి, కుందన్ వర్క్ లో వచ్చిందండి. హెవీ కుందన్ వర్క్ లో వచ్చింది. వర్క్ అయితే బాగుంది. మోడల్ కూడా కొత్త మోడల్ అండి.
ఇవన్నీ catalogue designs, single single patterns
Okay okay. ఇది ఫిష్ కట్ లో వచ్చిందండి. ఇది ఫిష్ కట్ మోడల్ వచ్చింది.
అన్నీ కూడా ఫిష్ కట్ మోడల్
ఇది కూడా ఫుల్ వర్క్ వచ్చిందండి. కింద బార్డర్ అండి, మొత్తం అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చింది.
అన్ని ఫుల్ వర్క్స్ వస్తాయి మేడం.
ఇలా దుప్పటా ఇలా వస్తుందండి. నెట్టల్లో వచ్చి 4 సైడ్స్ బార్డర్ వస్తుంది. ఇలా బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుందండి. ఇలా పట్టులో కూడా ఉన్నాయండి హాఫ్ శారీస్. ఇలా ఫుల్ వర్క్ లో కూడా వచ్చాయి. ఇలా డిఫరెంట్ మోడల్స్ అండి. ప్రతి ఒక్కటి కూడా డిజైనర్ పీస్ లా చాలా మోడల్స్ ఉన్నాయండి. వీటిలో మనం శాంపిల్ కొన్ని చూస్తున్నాము.
ఇవి క్రాప్ టాప్స్ వస్తాయండి.
లెహంగా స్టైల్ వచ్చిందండి. ఇది చూడండి, మిర్రర్ వర్క్ వచ్చింది. మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ లో వచ్చిందండి. ఇలా బాగుందండి. వర్క్ అయితే బాగుంది, మోడల్ కూడా చాలా బాగుంది. వీటిలో కలర్స్ ఉంటాయండి.
ఉంటాయండి.
కలర్స్ ఉంటాయండి. వీటిలో కూడా ఆఫర్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. అప్ టు 50% వరకు ఆఫర్లు.
వీటిలో కలర్స్ అండి. ఇది ఒక మోడల్ వస్తుంది.
ఇట్లా కలర్ చార్ట్ వస్తుంది, కోట్ మోడల్ వస్తుందండి. జిమ్మిచ్చు స్టైల్ వస్తుంది ఇది.
ఓకే.
ఇది జార్జెట్ అండి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో వస్తుంది. చాలా బాగా వస్తుంది మోడల్.
ఓకే.
ఫుల్ వర్క్ మీకు ఇది L to XXL వరకు సైజెస్ ఉన్నాయి.
వీటిలో కూడా సైజెస్ వస్తాయి.
సైజెస్ వస్తుంది.
ఇలా క్రషింగ్ వస్తుందండి, వర్క్ వస్తుంది.
ఫుల్ క్రషింగ్ వస్తుందండి. లోపల can can వస్తుంది. అప్ టు XXL ఫుల్ వర్క్ వస్తుందండి.
ఇది కూడా ఫుల్ work వచ్చేస్తుందండి. కాంట్రాస్ట్ దుప్పటా వచ్చిందండి.
కాంట్రాస్ట్ దుప్పటా వస్తుంది. చాలా బాగుంటుంది మేడం.
వీటిలో కూడా XL, XXL అలా సైజెస్ ఉంటాయండి.
L to XXL వరకు సైజెస్ ఉన్నాయండి.
ఓకే.
ఇలా లెహంగా వస్తుందండి. ఇది షరారా ప్యాంట్ కూడా వస్తుంది. 2 in 1 ఇలా వస్తుందండి.
ఓకే, 2 in 1 వచ్చిందండి. ఓకే, దీంట్లో కూడా ఆఫర్ ఉందండి.
ఉందండి, 50% ఆఫర్ ఉంది.
ఓకే, బాగుందండి. 2 in 1 వచ్చిందండి.
2 in 1 వేసుకోవచ్చు. లెహంగా వస్తుంది, షరారా వస్తుంది.
దుప్పటా వస్తుందండి దీనికి.
వస్తుందండి.
దీంట్లో కూడా 50% ఆఫ్ ఉందండి.
ఆఫర్ ఉందండి. ఇప్పుడు మీకు వినాయక చవితి దసరా సందర్భంగా మీకు 50% వరకు ఆఫర్లు ఉన్నాయి.
బాగుందండి, మోడల్ బాగుంది. 50% ఆఫర్ ఉంది.
జిమ్మిచ్చు స్టైల్ అండి. జిమ్మిచూలో లాంగ్ ఫ్రాక్స్ మేడం గారు. ఇందులో ఆల్ కలర్స్ ఉంటాయి. మీకు L to XXL వరకు సైజెస్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి జార్జెట్ జార్జెట్ లో లాంగ్ ఫ్రాక్స్.
ఫుల్ వర్క్ వచ్చింది.
ఫుల్ వర్క్ వస్తుంది.
చూడండి, ఇది అయితే ఎక్సలెంట్ గా ఉందండి. విత్ బెల్ట్ వచ్చింది. గేర కూడా చాలా పెద్ద గేర వచ్చిందండి.
ఫేస్ పైకి.
మోడల్ అయితే ఎక్సలెంట్ గా ఉంది, చాలా బాగుంది. దీంట్లో కూడా ఆఫర్ ఉందండి?
ఉందండి, 50% ఆఫర్. మీకు ఇవి దీంట్లో కలర్స్ అండి. ఇది ఫుల్ ప్లాజో సెట్ మేడం గారు. హెవీ వర్క్ వస్తుంది. దుప్పటా కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ జార్జెట్. మీకు కట్ టాప్ వచ్చి ప్లాజో వస్తుంది. బాటమ్ కూడా ఫుల్ వర్క్. ఇందులో కూడా ఆల్ కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి.
నేను
అప్ టు 50% వరకు ఆఫర్లు కూడా ఉన్నాయి.
ఓకే అండి.
ఫుల్ ప్లాజో మెటీరియల్ అండి ఇది. వెయిట్ లెస్ వస్తుంది. ప్లస్ కోట్ వచ్చి మీకు ఇలాగ ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. మీకు చున్నీ కూడా బార్డర్ స్టైల్ వస్తుంది.
లైట్ వెయిట్ లో పార్టీ వేర్, కోట్ మోడల్ వస్తుంది.
లైట్ వెయిట్ లో పార్టీ వేర్. ఇందులో కూడా మీకు సైజెస్ L to XXL వరకు సైజెస్ ఉన్నాయి.
ఈ 3 పీస్ సెట్లు వస్తాయండి. మొత్తం అంతా కూడా పార్టీ వేర్ వస్తుందండి. ఈ అక్కడక్కడ చూడండి మగ్గం వర్క్ లో కర్దానా జర్దోసి వర్క్ లో నెక్ అంతా కూడా ఫుల్ వర్క్ ఇచ్చాడు. ఫుల్ హెవీ పార్టీ వేర్ అండి. మంచి చాలా బాగుందండి ఇదైతే. ఇది కూడా చందేరిలో వచ్చింది. అంతా కూడా జరీ వీవింగ్ లో వచ్చిందండి. అక్కడక్కడ జరీ బూటీస్ వచ్చాయి, జరీ వీవింగ్ వచ్చింది. సేమ్ కలర్ బాటమ్ వస్తుంది. దీంట్లో కూడా ఆఫర్ ఉందండి.
50% ఆఫర్ ఉంది మేడం. ఇవన్నీ 3 పీస్ సెట్లు 1+1 ఆఫర్ మేడం. అన్ని డిజిటల్ చున్నీలు, డిజిటల్ ప్రింట్లు, హ్యాండ్ వర్క్, నెక్ వర్క్, ఇలా ఒక్కొక్కటి ఒక్కో స్టైల్ చాలా బాగుంటాయండి. కలర్ చార్ట్ అది కూడా మీకు 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇలా డిజిటల్ చున్నీలు వస్తాయి. వర్క్ కూడా మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో type of colours. Colour chart కూడా చాలా బాగుంటుంది మేడం. ఇందులో మీకు హెవీ వర్క్ లో కూడా వర్క్ కూడా మీకు హెవీగా వస్తుంది. ఇవన్నీ కూడా ఆఫర్లు అండి.
వీటిలో కూడా ఆఫర్స్ ఉన్నాయండి.
అన్ని కూడా 1+1 ఆఫర్లు. ఇందులో డిజిటల్ ఉంది, మామూలు వర్క్ చున్నీలు ఉన్నాయి, కట్ వర్క్ ఉన్నాయి. మా షాప్ ట్రెండింగ్ అంతా ఇప్పుడు 3 పీస్ సెట్లు అండి. డైలీ వేర్ ఉన్నాయి, పార్టీ వేర్ ఉన్నాయి, అన్ని 1+1 ఆఫర్లో ఉన్నాయి. మీకు ప్రతిదీ కూడా హ్యాండ్ వర్క్ లో ఉన్నాయి, చందేరి వర్క్లు ఉన్నాయి, నార్మల్ ఈ వర్క్లు కూడా ఉన్నాయి, థ్రెడ్ వర్క్లు. ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్ వేర్ 3 పీస్ సెట్ల మీద 1+1 ఆఫర్లు. Straight cut, umbrella, Naira cut, all varieties మీద 1+1 ఆఫర్లు ఉన్నాయి మీకు. అది చున్నీ అన్ని ఎలా వస్తుంది మీకు అన్ని ఇలా క్యాటలాగ్ చూస్తే ఆల్ వెరైటీస్ అన్ని కూడా మీకు అర్థమైపోతాయి.
ఓకే.
ఇవన్నీ కూడా క్యాటలాగ్ డిజైన్స్ అన్ని. మన వైభవ్ ఫ్యాషన్లో 3 పీస్ సెట్లు, లాంగ్ ఫ్రాక్లు, క్రాప్ టాప్స్ ఇవన్నీ స్పెషల్ ఆఫర్లు అండి. అదే కాకుండా కిడ్స్ వేర్లు కూడా మీకు బర్త్డే ఆఫర్స్ అని ఆల్ వెరైటీల మీద కూడా మీకు బర్త్డే ఆఫర్స్, కిడ్స్ వేర్ అన్ని రకాలు కూడా మోడల్స్ అవైలబుల్గా ఉంటాయి. కిడ్స్ వేర్లో ప్లాజో అండి ఇది. ఇది వెస్ట్రన్ వేరు. వెస్ట్రన్ వేర్లో కోట్ మోడల్ అన్నిటి మీద కూడా సైజెస్ ఉంటాయండి.
వీటిలో సైజెస్ ఉంటాయండి. ఓయ్, పిల్లలకు షరారా మోడల్ కూడా ఉంది.
షరారా మోడల్ ఉంది, చున్నీ డిఫరెంట్ వస్తుందండి. నెక్ చున్నీ వస్తుంది, వస్తాయండి.
వీటిలో కలర్స్ సైజెస్ ఉంటాయండి.
కలర్స్ సైజెస్ అన్ని అవైలబుల్గా. ఇది షరారాలో ఫుల్ వర్క్ అండి. ఇది పార్టీ వేర్ స్టైల్ వస్తుంది. ఇది వచ్చేసి 2 in 1 model అండి. షరారా ప్యాంట్ వస్తుంది, లెహంగా మోడల్ వస్తుంది.
ఓకే, ప్యాంట్.
ఆ పిల్లలు లెహంగా వేసుకోవచ్చు, షరారా వేసుకోవచ్చు. ఇలా
ఓకే, వీటిలో కూడా సైజెస్ కలర్స్.
సైజెస్ కలర్స్ ఉంటాయండి. ఇది ఒక మోడల్ వస్తుంది ఇలా. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ పిల్లలకి
ఇది ఏ వయసు వాళ్ళు సరిపోతుందండి?
ఇంచుమించు 10 to 12 years అండి.
చిన్నపిల్లలకు కూడా ఉంటుందండి ఈ మోడల్.
ఉంటాయండి.
విత్ బెల్ట్ కూడా వచ్చింది, ఫుల్ వర్క్ వచ్చిందండి.
బెల్ట్ కూడా వస్తుంది మీకు, అంత హెవీ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి క్రాప్ టాప్ లో కోట్ మోడల్ అండి. ఇది ఇదంతా కూడా హెవీ వర్క్, ఫుల్ వర్క్ వస్తుంది.
ఫుల్ వర్క్ వచ్చిందండి.
వీటిలో కూడా కలర్స్ సైజెస్ ఉంటాయి మేడం.
బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది వర్క్.
ఫుల్ పార్టీ వేర్. ఇది వచ్చేసి మీకు క్రాప్ టాప్ లోనే హాఫ్ సారీ స్టైల్ వేసుకోవచ్చు, మనం ఎలా కలితే అలా వేసుకోవచ్చు. అవైలబుల్ గా మోడల్ అయితే బాగుంటుంది. ఇలా బెల్ట్ వస్తుంది, మీకు పైన అది కూడా స్టోన్ వర్క్ వస్తుంది. మీకు ఇదంతా ఫ్లోరల్ వచ్చి కింద బార్డర్ స్టైల్ వస్తుందండి ఇది. వీటిలో కూడా మీకు కలర్స్ సైజెస్ ఉంటాయండి. కిడ్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా సైజెస్ ఉంటాయి వీటిలోని. ఈ స్టైల్ వస్తుందండి. మొత్తం అన్ని కలర్ చార్ట్లు ఈ కలర్స్ వస్తాయి.
హాయ్ అండి, thadithota rajahmundry Vaibhav ఫ్యాషన్స్ 234 న్యూ ఐటమ్స్ వచ్చాయండి. ఇప్పుడు వినాయక చవితి దసరా ఆఫర్ ఉన్నాయి. మెన్స్ వేర్లో ఆఫర్ ఐటమ్స్ 3 ప్యాంట్లు 1000 రూపాయలు ఇవి.
మూడు ప్యాంట్లు 1000 రూపాయలండి.
3 ప్యాంట్లు 1000 ఉన్నాయి, 3 ప్యాంట్లు 1200 ఉన్నాయి. రెండు క్వాలిటీలు ఉన్నాయి మా దగ్గర.
ఓ క్వాలిటీ బాగుందండి.
కాటన్ అండి, ఈ టైపు 1+1 కూడా వస్తాయండి.
సైజెస్ ఉంటాయండి.
ఆ సైజెస్ 30 నుంచి 36 దాకా ఒకటే రేట్ అండి. 38, 40 అయితే కొంచెం పెరుగుతుంది రేటు. ఇది కాటన్ 1+1 అండి. ఇవి రెండు 1000 రూపాయలు అండి. ఇవి
రెండు 1000 రూపాయలు వచ్చేస్తున్నాయి.
కాటన్.
వీటిలో కూడా సైజెస్ ఉంటాయి కదండి.
ఇందులో కూడా సైజెస్ ఉంటాయండి, కలర్స్ కూడా ఉంటాయి. ఇలాగా సెల్ఫ్, ప్లైన్, స్లబ్ ఈ టైప్ వస్తాయండి. మీకు ఇప్పుడు వినాయక చవితి దసరా ఆఫర్ పెట్టాం. ఇలా 3 షర్ట్లు 1000 రూపాయలు అండి. ఇవి స్ట్రైప్స్, ఇలా చెక్స్, ఇలా ప్రింట్ ఒకటి అండి. ఇలా మూడు మూడు రకాలు. ఈ షర్ట్స్ కూడా 3 షర్ట్లు 1000 రూపాయలు అండి.
మూడు షర్ట్లు 1000కి వచ్చేస్తున్నాయి.
1000 రూపాయలు.
అంటే 2000లో మూడు ప్యాంట్లు, మూడు షర్ట్లు, మూడు జతలు వచ్చేస్తున్నాయి.
నెక్స్ట్ అవును మేడం. అలాగే మీకు డైలీ వేర్కి అంటే ట్రాక్ల మీద వీటి మీద వేసుకుని టీ షర్ట్స్ కూడా ఉంటాయండి. 3 టీ షర్ట్లు 500. అలానే 3 ఒక కలర్లు ఇవ్వండి, మూడు మూడు కలర్లు బాక్స్కి వస్తాయి. ఏ బాక్స్కి ఆ బాక్స్ తీసుకోవచ్చు.
ఓకే.
మూడు మూడు కలర్స్ మీకు 3 టీ షర్ట్లు 500. నెక్స్ట్ కాలర్ టీ షర్ట్ ఒకటి పెట్టామండి. పాకెట్ వస్తుంది. అంటే మెయిన్ కాలర్ ఉంటే పాకెట్ అడుగుతారని చెప్పి పాకెట్ కూడా పెట్టాము.
అవును కదండి మరి.
3 టీ షర్ట్లు 600 మేడం. ఇవి కూడా ఇలా మూడు మూడు కలర్స్ వస్తాయి మీకు. ఇవి ఆఫర్ ఐటమ్. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా వైభవ్ ఫ్యాషన్ thadithota అది మెన్స్ వేర్లో బ్లేజర్స్ ఉంటాయండి ఇలాగా. నెక్స్ట్ ఏమో షేర్వానీ ఈ స్టైల్ వస్తాయి. ఇప్పుడు షేర్వానీ స్టైల్ అంటే 5 పీస్ మోడల్, ఇలా హ్యాండ్ వర్క్ వస్తుందండి.
అవును. ఓకే, ఇప్పుడు మోడల్ ఇదే అండి.
ఇప్పుడు మోడల్ అది. ఇప్పుడు హ్యాండ్ వర్క్ లేని కూడా ఈ టైప్ వస్తాయండి. ఇలా 5 piece coat, shirt, tie, pant, ఇలా 5 మోడల్స్ వస్తాయండి. అలాగే షేర్వానీ అండి, ఈ టైప్ స్టైల్ మీకు 3 పీస్ మోడల్ అంటారు షేర్వానీ. అంటే సపరేట్ బ్లేజర్గా వాడుకోవచ్చు, మీకు షేర్వానీ కూడా వాడుకోవచ్చు ఇలా.
అవునండి.
అలాగే మీకు బ్రాండెడ్లో పట్టు పంచులు కావాలంటే రామరాజులో కూడా మా దగ్గర ఉంటాయి ఐటమ్స్ ఇలాగా. ఇది కాటన్ వస్తుంది, పట్టు కూడా వస్తాయి ఈ టైప్ ఆఫ్లో. మా దగ్గర 2000 నుంచి 3000 దాకా ఉంటుంది ఐటమ్ ఈ టైప్ రామరాజులో.
ఓహో. ఆహా.
అలాగే ఓన్లీ లింగీలు కూడా ఉంటాయండి ఈ టైప్. చక్కెర పంచులు అంటారు, మినిస్టర్ వైట్ రామరాజు.
అవునవును.
అలాగే పెద్దవాళ్ళు వేసుకున్నట్టు పంచులు ఈ టైప్ వస్తాయండి. మ్యారేజ్కి మ్యారేజ్ పర్పస్గా మీకు ఫార్మర్స్, క్యాజువల్స్ ప్యాంట్స్ అండి, జీన్స్ అండి ఇలాగా. మీకు ఇందులోనే హ్యాంకిల్ లెంత్ జీన్స్ కూడా వస్తాయండి ఇలాగా. మీకు కాటన్ ఫార్మల్స్ ఇలాగా. మీకు ఐటెం బట్టి 30%, 40, 50% కూడా ఉంటుంది ఆఫర్ అండి మీకు మ్యారేజ్కి. అలాగే షర్ట్స్, క్యాజువల్ షర్ట్స్ ఇలాగా మీకు ఇప్పుడు లేటెస్ట్గా వచ్చి ఇలా జస్ట్ వర్క్ వచ్చి బ్రాండ్స్లో లోడన్స్ కంపెనీ, అలాగే ఇంపోర్టెడ్ క్వాలిటీ కూడా వస్తుంది.
బ్రాండ్స్ లో వస్తాయి.
మీకు ఈ షర్ట్ మీద స్పెషల్ ఆఫర్ 50% ఆఫర్ ఉంటుంది మీకు ఐటమ్ బట్టి మీకు. అలాగే ప్లెయిన్ మీద వర్క్ వస్తుందండి ఇలాగా, ఈ టైప్ ఆఫ్.
బాగుంది.
నెక్స్ట్ ఏమో లెలిన్ నోట్ వస్తుందండి ఇలాగా. ఇది లెలిన్ క్లాత్లో వస్తాయండి.
ఎవర్ గ్రీన్ లెనిన్ బాగుంది.
ఇవేమో చెక్స్లో ఒకటి వస్తుందండి ఇలాగా. మీకు ఇవన్నీ
లెనిన్ కూడా ప్యూర్ క్వాలిటీ వచ్చింది.
కూడా మ్యారేజ్ పర్పస్లో క్యాజువల్గా వచ్చే ఐటమ్స్. మీకు సైజెస్ మీకు 28 నుంచి 52 అడుగుల దాకా ప్యాంట్స్ ఉంటాయి మా దగ్గర.
సైజెస్ అండి? ఓకే అండి.
మీకు పెట్టుబడి డ్రెస్ కూడా జత 600 నుంచి మా దగ్గర స్టార్టింగ్ రేట్ కానీ ఉంటాయి. మీకు పెట్టుబడికి ఇది 600 నుంచి 5000 దాకా జత ఉంటుంది మా దగ్గర.
ఓకే.
మీకు అన్ని క్వాలిటీలు కూడా ఉంటాయి మా దగ్గర. బ్రాండెడ్స్ ఓటో ఉంటుంది, రామరాజు ఉంటుంది, మినిస్టర్ వైట్ ఉంటుంది, డిఫిక్స్ ఉంటుంది, అండ్ పాన్ అమెరికా ఉంటుంది, రాక్ స్టార్ ఉంటుంది. మా దగ్గర బ్రాండ్స్ ఐటమ్ మీద కూడా 10% డిస్కౌంట్ ఉంటాయి మీకు. మీకు రామరాజు ఉందంటే ఎక్కడ డిస్కౌంట్ ఉండదు. మా వైభవ్ ఫ్యాషన్ thadithotalo అయితే 10% ఆఫర్ ఉంటుంది.
అవును.
మీకు రామరాజు సెట్లు ఉన్నాయి, షర్ట్లు ఉన్నాయి, ప్యాంట్లు ఉన్నాయి, లింగీలు, టవల్స్ అన్నీ ఉంటాయి మీకు. మీకు క్యాజువల్ ట్రాక్స్ అన్ని. ఇది డాజిల్ కంపెనీ, ఈ మిల్టాన్ అండి. మా దగ్గర బ్రాండ్ ఐటమ్స్ మీద కూడా 10 to 20% discount ఉంటుంది. మీరు విడిగా పీస్ తీసుకుంటే 10, బాక్స్ తీసుకుంటే 20% ఆఫర్. ఈ డాజిల్ బ్రాండ్ టీ షర్ట్లు కూడా ఉంటాయి మా దగ్గర ఇలాగ ప్లెయిన్ టీ షర్ట్స్ రెండు ఉంటాయి మేడం.
వీటిలో గ్రిప్, నాన్ గ్రిప్ కూడా ఉన్నాయండి?
కార్గో కూడా వస్తుందండి ఇందులోనే.
ఓకే.
మీకు తక్కువ నుంచి ట్రాక్ వస్తుందండి. కూడా బ్రాండెడ్ డాజిల్, మిల్టాను బ్రాండెడ్ ఉంటాయండి. ఆ 10 to 20% offer మీకు. అలాగే ట్రాక్స్ ఇవి కూడా 3 ట్రాక్స్ 999 ఆఫర్ ఉన్నాయండి. మూడు మూడు కలర్స్ ఉంటాయి మీకు. 999 3 ట్రాక్స్ అండి. హెల్దీ ఫంక్షన్కి కుర్తాస్ ఉన్నాయండి మా దగ్గర. ఎల్లోలో ప్లెయిన్, ప్రింట్, వైట్, అలాగే కలర్స్. మీకు ఇప్పుడు వినాయక చవితి నిమజ్జనానికి కూడా మా దగ్గర కుర్తాస్ ఉంటాయండి.
ఓహో,
మా దగ్గర కుర్తా 100 రూపాయల నుంచి 200 దాకా ఉంటాయి, క్వాలిటీ బట్టి ఐటమ్, స్పెషల్ ఐటమ్స్ అండి.
ఆహా. వినాయక చవితి స్పెషల్ కూడా వచ్చేసాయి.
మీకు నిమజ్జనానికి కుర్తాస్ అండి.
ఓకే, ఇవి ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయండి మరి?
ఉంటాయి మేడం, ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి.
వాళ్ళ గ్రూప్ అందరికి సైజెస్ ఉంటాయి, క్వాంటిటీ ఉంటాయి.
గ్రూపు మొత్తం అందరికీ సైజెస్ అన్నీ కూడా మా దగ్గర ఉంటాయి, క్వాలిటీ ఉంటుంది.
thadithota Vaibhav fashion నుంచి అండి. kids wear ఆఫర్ స్టార్ట్ చేసామండి. వినాయక చవితి దసరా సందర్భంగా kids wear ఆఫర్ స్టార్ట్ చెప్తున్నామండి. ఈ 3 ప్యాంట్లు 1000 రూపాయల ఆఫర్ అండి. కంపెనీ ఐటమ్ మీద పెట్టాము ఇవన్నీ కూడా ఆఫర్లు ఇవన్నీ అండి. క్లాత్ బ్రాండెడ్ మీద అండి.
బ్రాండెడ్ మీద
అన్ని క్లాత్ మాత్రం చాలా బాగుంటాయి మీకు, హెవీ క్వాలిటీ వస్తూ ఉంటాయండి. కలర్స్ ఉంటాయి, సైజులు చిన్న సైజు కానీ 20 సైజు కానీ మీకు 40 సైజు వరకు అన్ని ఆఫర్లు ఉంటాయండి మీకు.
సైజెస్ అండి?
మొత్తం అన్ని రకాల కలర్స్ ఉంటాయి. ప్యాంటు, జీన్స్, కాటన్ 2 రకాలు దొరుకుతాయండి ఇట్లా మీకు. ఇక కాక షర్ట్లు కూడా ఆఫర్లు పెట్టామండి. 3 షర్ట్లు 1000 రూపాయలు ఆఫర్ అండి ఇవి. దీంట్లో కలర్స్ సైజెస్ అన్నీ ఉంటాయండి. 20 సైజు కానీ మీకు 36 సైజు వరకు వస్తాయండి. ఇది డిజైన్స్, ప్రింట్, ప్లెయిన్ మొత్తం 3 రకాల వెరైటీలు వస్తాయి. దీంట్లో కలర్స్ చాలా రకాలు వస్తాయి. డిజైన్స్, కలర్స్ అన్నీ మారుతూ ఉంటాయి. ఈ కలర్స్ 4-5 రంగులు చూపిస్తున్నాను. ఇంకా కలర్స్ చాలా రకాలు దొరుకుతాయి మీకు ఇట్లా మీకు మెయిన్.
ట్రెండింగ్ ఐటమ్ అంతా మీ వైభవ్లోనే ఉంటుందండి.
అవి కాకుండా కోట్ టైప్ షర్ట్లు అండి ఇవి.
మీకు ఇవి కూడా ఆఫర్లు ఉన్నాయి. దీని మీద 50% డిస్కౌంట్ వస్తుంది. ఉన్న రేట్ మీద 50% డిస్కౌంట్ ఉన్నదండి.
ఆహాహా.
50% డిస్కౌంట్ అండి.
ఓకే అండి.
Cloth coat type model, party wear స్టైల్లో బర్త్డేలకి ప్లస్ మ్యారేజ్ చేసుకోవడానికి అన్నట్లు లుక్ బాగా అంటూ ఉంటాయి మీకు ఇది.
అవునండి.
ఫ్యాన్సీ వేర్ ఐటమ్ మోడల్. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను. వీటిలో ప్లెయిన్, ప్రింట్ రెండు రకాలు వస్తూ ఉంటాయి మీకు. వెరైటీ ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ ఐటమ్ అండి ఇవన్నీ కూడా.
అవును, ఈ డిజైన్ చాలా మంది ఇష్టపడుతున్నారు, బాగా ఇష్టపడుతున్నారు.
అదండి లేటెస్ట్ ఐటమ్స్ అండి, కొత్తగా వచ్చిన ఐటమ్ ఇవన్నీ కూడా.
అవునండి.
దీంట్లోనే జీన్స్ మోడల్ టైప్ మనం కోట్ టైప్లో ఉన్నది.
ఆహా. దీంట్లో జీన్స్ మోడల్ వచ్చిందండి.
ఇది కూడా వెరైటీ బాగుంటాయి. జీన్స్ మోడల్లో స్మూత్గా ఉంటుంది మెటీరియల్ అండి మీకు. మెయిన్ ప్యాంట్ల మీద కూడా ఆఫర్లు ఉన్నాయండి. ప్యాంట్లో కార్గోస్ ప్యాంట్లు ఉంటాయి, కాటన్ ప్యాంట్లు ఉంటాయి, జీన్స్ ప్యాంట్లు వస్తాయి. మూడు రకాల వెరైటీలు వస్తాయి మీకు. వీటిలో మ్యాట్ల మీద కూడా 50% ఆఫర్లు ఉన్నాయి మీకు. వినాయక చవితి దసరా సందర్భంగా 50% వరకు డిస్కౌంట్ ఆఫర్లు ఇస్తున్నాను మీకు. వీటికి రకాలన్నీ వస్తాయి మీకు.
ఓకే.
కలర్స్ ఉంటాయి, అన్ని రకాల కలర్స్ ఉంటాయి మీకు. ఇట్లా 20 సైజు కానీ నుంచి 40 సైజు వరకు అన్ని రకాల ప్యాంట్లు ఉంటాయి ఇట్లా. కార్గోస్ ప్లస్ జీన్స్, కాటన్ ప్యాంట్లు మూడు రకాలు వస్తాయండి.
కాదు. ఓకే అండి.
ఇవి కాకుండా సూట్లు, షేర్వానీస్ కూడా మా దగ్గర ఆఫర్లు ఉన్నాయండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ సందర్భంగా పిల్లలకు కూడా వేసిన దొరికిన పిల్లలకి సరదాగా వేసుకోవడానికి షూట్లు, షేర్వానీస్ అన్ని రకాల ఆఫర్లు పెట్టాము.
అవునండి.
షూట్లో కలర్స్ చూపిస్తాను మీకు, చూసుకోండి. మోడల్స్ 1 ఇయర్ సైజ్ కాడ నుంచి మీకు అన్ని రకాల సైజు 15 సంవత్సరాల బాబు వరకు వస్తాయి మీకు.
ఇవి కూడా అన్ని సైజెస్ ఉంటాయండి?
ఇది 15 సంవత్సరాల బాబు వరకు.
వస్తాయండి.
దాంట్లో నాకు 5 రంగులు చూపిస్తాను మీకు, చూసుకోండి. శాంపుల్ చూపిస్తాను మీకు అన్ని కూడా కలర్స్. దీంట్లో మీకు అన్ని రకాలు వాడుకోవచ్చు అన్నమాట.
ఓకే.
చూడండి, స్విఫ్ట్ వర్క్ మీద డిజిటల్ మోడల్ అనేది మీకు వెరైటీ బాగుంటుంది మీకు. ఇది రన్నింగ్లో ఉన్న ఐటమ్ ఇది. కలర్స్ కాంబినేషన్ చాలా బాగుంటాయి మీకు మెయిన్ ఇది.
అవునండి.
దీంట్లో కలర్స్ 4-5 రంగులు వస్తూ ఉంటాయండి. కలర్స్ చూడండి.
ఇవి ఎలా పడుతున్నాయండి?
ఇవి మీకు 500 నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. 1000, 1200 దాకా కూడా ఉంటాయండి.
ఓకే అండి.
1000 రూపాయల లోపే వస్తాయన్నమాట మీకు. అది ఆల్ సైజెస్ వస్తాయండి.
ఆల్ సైజెస్ ఉంటాయండి.
ఇవన్నీ కూడా కోట్ టైప్లో ప్యాంట్ షర్ట్ మోడల్స్ వస్తాయి మీకు ఇవన్నీ కూడా. దీంట్లో కలర్స్ మోడల్స్ అన్నీ వస్తూ ఉంటాయండి. ఇవి మీకు 1 ఇయర్ బాబు గారు సైజెస్ 6 నెలలు లోపు నుంచి వస్తాయన్నమాట మీకు. 6 నెలలు, 1 ఇయర్, 13 సంవత్సరాల వరకు సెట్లు వస్తాయన్నమాట.
ఆహా.
ఇది కోట్ టైప్లో సెట్లు అన్నమాట అండి.
ఓకే.
విడిగా కాకుండా మొత్తం pant shirt, coat type shirt వస్తాయి.
ఇటువంటి బర్త్డేస్ కి బాగుంటాయండి.
బర్త్డేలకి ప్లస్ పెళ్ళికి వేసుకోవడానికి లుక్ బాగా అంతా ఉంటుంది మీకు.
బాగుంటాయండి.
మ్యారేజ్లకి వస్తూ ఉంటాయి ఇప్పుడు దసరాకి, దీపావళికి మ్యారేజ్ వస్తూ ఉంటాయి.
అవునవును,
అటువంటి వాటికి మీకు లుక్ బాగా అంతా ఉంటుంది మీకు.
బాగుంటాయండి.
ఇంకోండి, ఇది ఒక వెరైటీ. ఇంకా నాకు రంగులు చూపిస్తున్నాను మీకు. కలర్స్ చాలా వస్తాయి మీకు ఇంకా. అలాగే షేర్వాణి వెరైటీలు అండి ఇవి. దీంట్లో కలర్స్ డిజైన్స్ బాగుంటాయి. కోట్ టైప్లో మోడల్స్ వస్తూ ఉంటాయి మీకు. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని కూడా దీంట్లో కలర్స్ చూపిస్తాను.
ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి కదండి?
కలర్స్ అన్ని కలర్స్ శాంపుల్కి మీకు 4-5 రంగులు చూపిస్తాను మీకు.
సైజెస్ ఉంటాయండి. అవును, ప్రతి దాంట్లో కలర్స్ సైజెస్ ఉంటాయి.
సైజు కలర్స్ ఉంటాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి మీకు.
ఓకే అండి.
ఇది 6 నెలల బాబు కానీ స్టార్టింగ్ అవుతే 13 ఏళ్ళ బాబు వరకు వస్తూ ఉంటాను.
ఓకే.
షేర్వాణి టైప్ అనేది మీకు అన్ని కూడా. దీంట్లో ఇంకో కొత్త వెరైటీ వచ్చిందండి ఇది షేర్వాణి టైప్లోనే. దీంట్లో షూ కూడా వస్తుంది, దండ కూడా వస్తుంది దీనికి మీకు. వెరైటీ షూ షేర్వాణి వస్తుంది, షూ వస్తుంది, మొత్తం సెట్టింగ్ వస్తామంట మీకు. అలాగంతా కూడా మీకు ఇది.
ఓకే అండి. ఓకే అండి.
ఇదండి. దీంట్లో ఇది 3 ఇయర్స్ బాబు, 3 ఇయర్స్ 4 ఇయర్స్ బాబు వరకు వస్తుంది అన్నమాట మీకు.
ఆహా. ఓకే అండి.
వెరైటీ కొద్ది కొత్తగా వచ్చే ఐటమ్, లేటెస్ట్ ఐటమ్ అనమాట. అది కాకుండా మీకు ఇది వైట్ అండ్ వైట్ లాల్చీ పజామా వస్తుంది మీకు. ఇది వైట్ అండ్ వైట్ లాల్చీ పజమా కూడా ఉన్నది.
ఆహా, వైట్ అండ్ వైట్ కూడా ఉందండి పిల్లలకి. ఓకే
దీంట్లో కలర్స్ కాకుండా ఓన్లీ వైట్ ప్యూర్ కాటన్ వస్తుంది మీకు వెరైటీ ఇది.
ఓకే.
అది కాకుండా మీకు పంచికట్టు కూడా ఉందన్నమాట. మీకు పంచి ధోతి పంచికట్టులో మీకు వైట్ అండ్ వైట్ వస్తుంది. మీకు పంచికట్టు హెల్త్ వాటికి వేసుకోవడం బాగుంటుంది మీకు.
అవును, పంచకట్టు ఫంక్షన్స్ కి అటువంటి వాటికి ఫంక్షన్లు బాగుంటాయి. తోటిపల్లి కొడుకు కూడా బాగుంటుంది.
తోటపల్లి కూడా బాగుంటుంది మీకు. ఇది రెండు వెరైటీలు తోటపల్లి బాగుంటుంది.
ఇది పైన ఏంటి పంచి వస్తుందండి?
ఫుల్ పంచి వస్తుంది, ధోతి పంచి వస్తుంది మీకు. ఇది
ఎక్సలెంట్ అండి, బాగుందండి.
చాలా లుక్ కూడా బాగుంటుంది మీకు. దీంట్లో కూడా కోట్ టైప్ వస్తుందండి. పంచికట్టులో కోట్ టైప్ వచ్చింది మీకు.
ఓకే, బాగుందండి.
ఆ వెరైటీ డిఫరెంట్గా ఉంటుంది మీకు.
వీటిలో కూడా సైజెస్ ఉంటాయి కదండి?
సైజ్ వస్తూ ఉంటుంది. 1 ఇయర్ బాబు కాంచి మీకు 15 సంవత్సరాల బాబు వరకు మీకు వస్తామంట మీకు ఇది అన్నీ కూడా.
ఓకే.
ఇవి హెల్దీ ఫంక్షన్ కుర్తాలండి. ఇది మీకు ఇది ఎల్లో కలర్ ఉంటాయి మీకు. ఎల్లో కలర్స్ ఉంటాయి. ఇది సైజు 2 ఇయర్స్ బాబు కానీ స్టార్టింగ్ అవుతాయి మీకు. 15 సంవత్సరాల బాబు వరకు వస్తాయి మీకు. అన్ని రకాల దీంట్లో 2-3 కలర్స్ కూడా ఉన్నాయండి. వైట్ కలర్ ఒకటి ఉంది, మెరూన్ కలర్ ఒకటి వస్తుంది, అది కాకుండా బ్లూ కలర్ ఒకటి వస్తుంది. ఇదే కలర్ ఎల్లో ఒకటే కాకుండా వేరే డిఫరెంట్ కలర్స్ కావాలన్న వాళ్ళకి ఇవి కూడా వస్తామండి.
ఓకే అండి, ఓకే అండి.
అదండి. ఇది కాకుండా రామరాయి పంచు షర్టు అవి కూడా ఉన్నాయి మీకు.
ఆహా.
ఇది కూడా ఆఫర్లు ఇస్తారు మీకు.
ఓకే
బయట అయితే మామూలు డిస్కౌంట్లు వారు, మా షాప్లో 10% వరకు డిస్కౌంట్ ఇస్తారు దానికి.
ఓకే అండి. అవునండి. ఓకే అండి.
అదే
దీంట్లో ప్యాంట్ మోడల్, పంచ మోడల్, లుంగి మోడల్ ఎలా ఉంటాయండి?
మొత్తం అన్ని వెరైటీలు వస్తాయి మీకు. ధోతి మాల్ పంచి వస్తుంది, ధోతి మాల్ పంచి వస్తుంది, మామూలు వెరైటీ పంచి వస్తుంది మీకు.
ఓకే. ఓకే.
స్టిక్కర్ పంచి వస్తుంది, ధోతి వెరైటీ పంచి వస్తుంది వస్తుంది, ధోతి వెరైటీ వస్తుంది.
అదే ఇలా స్టిక్కర్ పంచి వస్తుంది, ఇలా ధోతి మోడల్ పంచి వస్తుంది. ఏ సైజెస్?
ఇది 1 ఇయర్ సైజ్ కానీ నుంచి మీకు 6 నెలల సైజ్ కానీ నుంచి ఉంటుంది మీకు అనేది.
ఓకే, 6 నెలల నుంచి ఇంకా పెద్ద వయసు వరకు
15 సంవత్సరాలు, 16 సంవత్సరాలు, 17 సంవత్సరాలు, 18 సంవత్సరాల వరకు వచ్చేస్తుంది మొత్తం.
కిడ్స్ వేర్ లో ఉంటది. ఇంకా మెన్స్ వేర్ లోకి వెళ్తే ఇంకా మా పైన mens wear లో ఉంటుంది.
ఆ పెద్ద మెన్స్ వస్తుంది ఇంకా.
ఓకే.
అవి కాకుండా ఇవి ఆఫర్ అండి మీకు. మిల్టన్ ఐటమ్ మీద కూడా మామూలుగా అయితే డిస్కౌంట్ ఇవ్వరు, మేము డిస్కౌంట్ ఆఫర్లో పెట్టాం. ఇప్పుడు వినాయక చవితి దసరా సందర్భంగా ఆఫర్లు పెట్టాం. ఈ 3-4 సెట్స్ అండి. ఇవి సెట్స్ మీద మీకు 30% వరకు డిస్కౌంట్ వస్తుంది. మామూలుగా అయితే మన కూడా 10% ఇచ్చేవాళ్ళం. మేము వినాయక చవితి సందర్భంగా మీకు వినాయక చవితి దసరా సందర్భంగా ఇస్తున్నాం ఆఫర్లు. ఇవి 30% వరకు ఇస్తున్నాం డిస్కౌంట్.
ఓకే.
ఇట్లకి మొత్తం సెట్ కింద వస్తామండి మీకు. ఎలాగైతే 3-4 సెట్స్ ఉంటాయి, ఫుల్ ప్యాంట్ సెట్లు వస్తుంది దీంట్లో.
ఆహా, సెట్ వస్తుంది. ఫుల్ ఉంటుంది, 3/4 ఉంటుంది.
ఫుల్ వస్తుంది, ఫుల్ ప్యాంట్ వస్తుంది మొత్తం.
అన్ని వయసుల వాళ్ళకు ఉందండి మిల్టన్లో?
సంవత్సరం బాబు కానీ 15 సంవత్సరాల బాబు వరకు వస్తుంది మీకు.
ఓకే.
అన్ని సైజులు వస్తాయి మీకు. ఫుల్ ప్యాంటు 3/4 అండి. అవి కాకుండా ఈ టీ షర్ట్లు కూడా ఆఫర్లు పెట్టామండి. ఇది మిల్టన్ టీ షర్ట్లో ఆఫర్ పెట్టామన్నమాట అండి.
ఆహా, ఓన్లీ టీ షర్ట్.
ఓన్లీ టీ షర్ట్స్ అండి. ఇవి టీ షర్ట్స్ వచ్చి 3 టీ షర్ట్లు వచ్చి 500 అండి. ఇవి మూడు 500 ఆఫర్ అనమాట అండి.
ఓహో, 3 500 వచ్చేస్తుందండి. బాగుందండి.
ఇప్పుడు మిల్టన్ అయితే మామూలు వాటి మీద అందరూ ఆఫర్ పెడతారు, కానీ మేము మిల్టన్ టీ షర్ట్ మీద ఆఫర్ పెట్టాము.
అవునండి, అవును, ఆఫర్ పెట్టారండి.
3 టీ షర్ట్లు 500 అండి.
బాగుందండి.